ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ముప్పైవ తేదీ నుండి జూలై ఆరవ తేదీ వరకు గల వార ఫలాల్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే మీన రాశి వారు ఈ వారం కుటుంబ సభ్యులతో ఎలాంటి వాదనకి లేదా చర్చకి దిగితే సహనం కోల్పోకుండా ఉండడానికి ఏదైనా చర్చించేటప్పుడు మీకు మరియు సభ్యులకి మధ్య అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. అలాగే మీరు కుటుంబంలో ఓర్పుతో సమస్యల్ని పరిష్కరించాలి. అలాగే ఈ వారం ఏదైనా పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులు అధిక శ్రద్ధ వహించాలి. ఇంకా ఈ వారం కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఏదైనా వార్తల్ని అందుకుంటారు. ఈ కారణంగా మీరు మానసిక ఒత్తిడికి గురవుతారు. మీరు వ్యాపారంలో విపరీతమైన లాభాల్ని పొందుతారు. కుటుంబ జీవితంలో మంచి సమన్వయం ఉంటుంది. అలాగే ఈ వారం మీరు మాతృ స్త్రీల నుండి ఆశీర్వాదాలు పొందుతారు. హోటల్ వ్యాపారుల ఆదాయంలో పెరుగుదల ఉండవచ్చు. ఇంకా ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వివాహం చేయదగిన వారి వివాహం స్థిరపడగలదు. ఆదాయ పరిస్థితి చాలా బాగుంటుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీన రాశి వారికి బుధ గురువారాలు చాలా శుభప్రదంగా ఉండబోతున్నాయి. అయితే ఒత్తిడి పరిస్థితుల్ని మరింత క్లిష్టతరం చేస్తుంది. రుణం ఇవ్వడం వల్ల మీరు డబ్బు కొరతని ఎదుర్కోవలసి రావచ్చు. ఇంట్లో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే ఈ వారం చివరి భాగంలో మీరు కలత చెందుతారు. గాయపడుతుందనే భయం ఉంటుంది. అనవసరంగా డబ్బు వృధా చేయకండి. ఇంకా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని సలహా. ఇక మీన రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే గురువారం రోజు వృద్ధ బ్రాహ్మణులకి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీన రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఒకటి ఐదు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.